హాయ్ అండి, మేమంతా చార్ధామ్కి రెడీ అయినాం హృషికేశ్ నుంచి. వీళ్ళంతా కూడా లగేజ్ ఇలా సర్దుకుని అందరూ అలసిపోయిన మొహాలతో నిన్నంతా యాగం తర్వాత రుద్రాభిషేకంలో అలసిపోయి వీళ్ళంతా ఇలా కూర్చున్నారు. మేడం రెడీగా ఉన్నారా మీరు చార్ధామ్ వెళ్ళటానికి?
రెడీగా ఉన్నామండి.
అలసట తగ్గిందా?
బస్ కోసం వెయిటింగ్.
బస్ కోసం వెయిటింగ్. బస్ వస్తే బస్ ఎక్కడమే ఇంకా.
బస్ వస్తే ఎక్కడ ఈ సామాన్లు ట్రాలీలో
ఓకే, మీరు కూడా రెడీగా ఉన్నారు, ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నారు.
చాలా చాలా.
ఎలా వెళ్తున్నారు? గుర్రాలా, హెలికాప్టరా?
అక్కడ
ఇంకా తెలియదు.
డోలీ.
దేనికైనా రెడీ, దేనికైనా రెడీ.
గుర్రం అయితే ఎక్కడ?
ఓకే, మీరంతా రెడీగా ఉన్నారా అండి? అందరూ చార్ధామ్ వెళ్ళటానికి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నారు? చార్ధామ్ వెళ్ళటానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా అందరూ? హ్యాపీ, ఇంట్రెస్టింగ్గా లగేజ్ అంతా సర్దేసుకున్నారా? ఏమనుకుంటున్నారు? ఈ 4 డేస్ ఎలా అనిపిస్తోంది మీకు? ఈ 4 డేస్ ఎలా అనిపిస్తోందండి మీకు?
చాలా బాగుంది, అసలు ఎలా ఎంజాయ్ చేసామో కూడా టైం
చాలా బాగుంది. తెలియట్లేదు. మళ్ళీ ఎప్పుడు వద్దాం అనుకుంటున్నారు?
మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నారు.
త్వరలో.
శ్రీలంక పోదాం అనుకుంటున్నాం.
శ్రీలంక, శ్రీలంక ఎందుకండి? ఓకే, నెక్స్ట్ అక్కడ అనమాట. నెక్స్ట్ కూడా వీళ్ళంతా రెడీగా ఉన్నారు వెళ్ళటానికి. నెక్స్ట్ వచ్చే సంవత్సరం యాత్రకు కూడా వీళ్ళంతా రెడీగా ఉన్నారంటే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నారో అర్థమవుతోంది. రెడీ అండి చార్ధామ్కి?
రెడీ అండి.
రెడీ చార్ధామ్. మీరంతా రెడీ? అందరూ చార్ధామ్కి రెడీగా ఉన్నారా? లగేజ్ సర్దేసుకున్నారా? హుషారుగా ఉన్నారా? బలం తెచ్చేసుకున్నారా? రెడీగా ఉన్నారండి చార్ధామ్ వెళ్ళటానికి? ఈ 4 రోజులు ఏంటి ఎక్స్పీరియన్సెస్? బాగుందా? బాగా గడిచింది. యాగం బాగా చేశారా? అభిషేకాలు అవి బాగా చేశారా? అంత దూరం నుంచి వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? ఓకే,
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
ప్రెసెంట్
మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నారా?
అంతే, అవకాశం ఉంటే తప్పకుండా వస్తాం.
ఓకే, ఓకే, మళ్ళీ రావాలి. ఓకే ఓకే ఓకే. ఎలా అనిపిస్తుంది మీకు ఈ టూరు? చెప్పాలి మీరే.
నేనా? చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా హ్యాపీ.
హ్యాపీ. చార్ధామ్కి రెడీగా ఉన్నారు. యాగం గురించి ఏమైనా చెప్తారా?
యాగమా? 4 వేద పారాయణలతోటి యాగం చాలా బాగా జరిగింది.
4 వేద పారాయణలతో జరిగింది. అభిషేకం,
అభిషేకం, నిత్య రుద్ర హోమం అన్ని బాగా జరిగాయి.
మళ్ళీ రావాలనుకుంటున్నారా ఇలాంటి ప్లేస్కి?
దైవం
దైవానుగ్రహం వస్తే తప్పకుండా వస్తారు ఫ్యూచర్లో. ఓకే, మీకు దైవానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Enjoy, happy journey. Hello అండి. Hello, hi. చార్ధామ్కి రెడీగా ఉన్నారా అందరూ? లగేజ్ సర్దేసుకున్నారా?
మొబైల్లో ఫోటోలన్నీ.
ఈ 4 డేస్ మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి ఒకసారి. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా ఉంది బాబు నీకు?
బాగానే ఉందండి మొత్తం. ఓకే, గుడ్. వెదర్ కూడా బాగా చల్లగా ఉంది, వాటర్ కూడా చల్లగానే ఉంది. ఇప్పుడైతే బెటర్.
చార్ధామ్కి ఎలా వెళ్ళాలనుకుంటున్నావు? హార్సా, హెలికాప్టరా, డోలీలా?
హెలికాప్టర్ వెళ్ళిపోవడం బెటర్.
హెలికాప్టర్ వెళ్ళిపోవడం. నువ్వే హెలికాప్టర్ అనుకుంటే నీకంటే పెద్దవాళ్ళు ఏమనుకోవాలి?
నడిచి అనుకుంటా.
అంతేనా? అంతేనా? మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి 4 డేస్ గురించి.
ఆధ్యాత్మికంగా బాగుంది, చాలా బాగుంది.
ఆధ్యాత్మికంగా బాగుంది. మీరు ఎన్ని రోజులు అవుతుందండి వచ్చి? ఫస్ట్ డే నుంచి ఉన్నారు.
వచ్చి 2 డేస్ అయిందండి. 2 డేస్ రియల్లీ ఎంజాయ్ చేసాము. మాకు మా మిత్రులు ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం వల్ల మా ప్రయాణం చాలా సులువైంది.
ఓకే ఓకే,
సో ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ 10 రోజులు బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము,
ఇక ముందు కూడా అలా సులువు అవ్వాలని కోరుకుంటున్నాము.
ఎందుకంటే వాళ్ళతోనే కలిసి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి.
కోరుకుంటున్నాము.
ఓకే ఓకే ఓకే, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. హ్యాపీయా?
చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా అత్యద్భుతంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది? ఓకే.
అందరూ మన వాళ్ళే, అందరు ఇక్కడ వచ్చి బాగా కలిసిపోయారు. మీ మా అని తేడా లేకుండా అందరూ ఒకే ఫ్యామిలీలో కలిసిపోయినారు.
ముఖ్యంగా భరత్ గారు ఫుడ్ అరేంజ్ చేయడం కూడా చాలా బాగుందండి.
భరత్ గారు ఎవరండి?
భరత్ గారు ఈ ఆర్గనైజ్ చేశారండి.
ఆర్గనైజ్ చేసిన వ్యక్తి భరత్ గారు.
భరత్ గారు యాగం కూడా ఇక్కడ హోమాలు బాగా జరిగినాయి.
ఓకే, బాగా ఆర్గనైజ్ చేశారు. ఓకే,
ఆ తర్వాత అభిషేకాలు కూడా జరిగాయి.
అత్యద్భుతం.
సో మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నారు ఇలాంటి ప్రోగ్రామ్కి.
ఇది మేము రెండోసారి అండి. మాకు ఎప్పుడు వీలైతే అప్పుడు తప్పకుండా పార్టిసిపేట్ చేస్తున్నాము.
ఓకే, నెక్స్ట్ ఇయర్ కూడా వెళతారు మీరైతే, వెళ్ళటానికి రెడీగా ఉన్నారు.
మాకైతే కంఫర్ట్ ఉంది, వెళ్తాము, రెడీగా ఉన్నాం.
Okay, all the best.
Thank you.
వీళ్ళంతా రెడీగా ఉన్నారు, చూస్తున్నారు కదా, హ్యాపీ హ్యాపీగా. అన్నయ్య చార్ధామ్కి రెడీనా?
రెడీ అమ్మా, సంతోషం.
ఏంటి సంగతులు, ఎలా ఉంది, ఏంటి జర్నీ ఎలా ఉంది, ఇప్పటి వరకు ఏమనిపిస్తోంది?
ఇప్పటి వరకు చాలా ఆనందంగా నడిచింది, ఇంత ముందు కూడా చాలా ఆనందంగా నడుస్తుంది.
ఓకే,
అందరం కలిసి సౌఖ్యంగా సుఖంగా ఆనందంగా రిటర్న్ జర్నీ చేస్తాం. హాయిగా హైదరాబాద్కి వెళ్తాం.
కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎలా వెళదాం అనుకుంటున్నారు? హెలికాప్టరా, డోలీలా, ఎలా వెళ్దాం అనుకుంటున్నారు?
స్వామి ఏ విధంగా ఏర్పాటు చేస్తే ఆ విధంగా, కుబేర వాహనమైనా అశ్వవాహనమైనా హెలికాప్టర్ అయినా ఏదైనా పర్వాలేదు.
దేనికైనా రెడీగా ఉన్నారు మీరు వెళ్ళటానికి. ఓకే, హ్యాపీ జర్నీ అన్నయ్య, సంతోషం, thank you.
సాయిరామ్.
Hi అండి, ఈ 4 డేస్ ఎలా అనిపిస్తోంది మీకు?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది, తృప్తిగా ఉన్నారు.
తృప్తిగా, మా ఇంట్లో కంటే ఎక్కువ వసతులు, అన్ని వసతులు, టిఫిన్స్, భోజనాలు అన్ని బాగున్నాయండి.
ఓకే, డైలీ ఉండే నిత్యం ఉండే అన్నీ వదిలేసేసి హాయిగా ఆధ్యాత్మిక చింతనలో గడిపారు హ్యాపీగా.
చాలా
మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నారా?
రావాలనుకుంటున్నాం. అవును,
ఇలాంటి ప్రోగ్రామ్ ఎక్కడున్నా ఎప్పుడైనా వస్తారు, రావాలనుకుంటున్నారు.
ఎప్పుడైనా రావాలనుకుంటున్నాం మేమైతే.
Okay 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 okay, బాగుందా?
బాగుంది.
Okay, happy journey. Hi అండి, హాయ్ హాయ్ హాయ్. వీళ్ళంతా కూడా రెడీగా ఉన్నారు చార్ధామ్కి. చార్ధామ్కి రెడీయా అండి అందరూ? లగేజ్ సర్దేసుకున్నారా? కాన్ఫిడెంట్గా ఉన్నారా వెళ్ళడానికి అందరూ కూడా? ఎలా అనిపిస్తుందండి ఈ 4 డేస్ ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగా అనిపిస్తుందండి.
ఆధ్యాత్మికంగా యాగం, అభిషేకం బాగా చేశారా? నిన్ననే వచ్చారా? అభిషేకంలో పూర్తిగా పార్టిసిపేట్ చేయలేదా మీరు?
అంటే మొన్న నైట్ వచ్చాము, నిన్న అంత ప్రోగ్రామ్.
ఏమైనా మిస్ అయ్యానని నేను అనిపిస్తుందా మీకు?
అంటే ఆ 5 డేస్ కూడా ఉంటే బాగుంది.
బాగుండేది అనిపిస్తోంది. సరే, లీవ్ దొరకలేదు, ఏదో రకరకాల ప్రాబ్లమ్స్. ఓకే.
అయితే నిన్నంతా అటెండ్ అయ్యాము హోమానికి, అభిషేకాలకి.
నిన్న వరకు చాలా బాగుంది. ఇక ముందు కూడా మీకు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ రెడీనా చార్ధామ్ వెళ్ళటానికి? కాన్ఫిడెంట్గా ఉన్నారా అందరూ? ఓకే, హ్యాపీ జర్నీ అందరికీ, ఆల్ the best. Okay, అందరూ చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. వీళ్ళంతా ఇలా ఇలా అలా లగేజ్ సర్దేసుకుని ఇక్కడ ఎప్పుడెప్పుడు బస్సు వస్తుందా, ఎప్పుడెప్పుడు చార్ధామ్ వెళదామా, చాలా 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 కాన్ఫిడెంట్గా ఉన్నారండి వీళ్ళందరూ కూడా. ఓకే.